గీత కులాలకు లాటరీ ద్వారా మద్యం షాపుల ఎంపిక. ప్రభుత్వం కర్నూలు జిల్లా పరిధిలోని గీత కులాలకు రిజర్వేషన్ కల్పించిన పది షాపులకు జిల్లా కలెక్టర్ అనుమతితో గజెట్ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించగా మొత్తం నూట ముప్పై మూడు దాఖలయ్యాయి. సోమవారంపై వాటిని జిల్లా ప్రోహిబిషన్ ఎక్సైజ్ అధికారులు పరిశీలన చేసి నగరంలోని జిల్లా పరిషత్ సమావేశమందిరంలో జిల్లా joint collector B Navya lottery నిర్వహించి షాపులను సక్సెస్ఫుల్ అప్లికెంట్స్లను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమ Kurnool excise deputy commissioner Sridevi, జిల్లా excise superintendent Sudheer Babu, assistant excise సూపరింటెండెంట్లు రాజశేఖర్ గౌడ్, రామకృష్ణరెడ్డి, సిఐలు చంద్రహాస్, రాజేంద్ర ప్రసాద్, జిల్లాలోని ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వము గీత కులాల సంక్షేమ నిమిత్తము జనరల్ కేటగిరీ మద్యపు షాపుల మీద పది శాతము మేరకు కర్నూలు జిల్లాలో పది షాపులు గీత కులాలకి ఉపకులాల వారీగా రిజర్వ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆరు ఈడిగ కులస్తులకి ఉపకులాలకి, గౌడుకి మూడు ని ఇరవై ఏడవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లా స్థానికత కలిగినటువంటి గీత గీత కులాల ఉపకులాల వారిగా నూట ముప్పై మూడు అప్లికేషన్స్ని నూట పదకొండు మంది వ్యక్తులు దాఖలు చేయడం జరిగింది. వాటిని పరిశీలించిన తర్వాత కలెక్టర్ గారి అనుమతితో ఈరోజు జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు వారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు సమక్షంలో ఈ పది షాపులకు లాటరీలు నిర్వహించి మొదటి ఎవరికైతే షాపులకు ఎవరైతే ఎంపికపడ్డారో వాళ్ళ యొక్క పేర్లను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ వన్, రిజర్వ్ టూ వీటిని మేము అన్ని వెరిఫై చేస్తాము. ఇందులో భాగంగా నూట ముప్పై మూడులో అరవై రెండు మాత్రమే వాళ్ళు స్వయంగా వచ్చి దాఖలు చేశారు. మిగతా అన్ని కూడా ఆన్లైన్ పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది. దాదాపు డెబ్బై మూడు అప్లికేషన్స్. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు, ఎస్పెషల్లీ స్థానికత, కులము, దాంతోపాటు ఉపకులము, వాటితో పాటు వాళ్ళు పే చేసినటువంటి అమౌంట్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ప్రకారంగా విజేతలకు వెంటనే, అంటే ఈ గెలుపొందిన వారికి ఎవరైతే లాటరీలో వాళ్ళకి ఎవరికైతే వచ్చిందో షాప్స్కి వాళ్ళకి ఈ లైసెన్సులు మిగతా అన్నిటువంటి ఫార్మాలిటీస్, లాంఛనాలన్నీ చట్టపరమైనటువంటి పూర్తయిన తర్వాత వారికి ఈ లైసెన్సులు మంజూరు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వము వీళ్ళ సంక్షేమ నిమిత్తము ఏదైతే జనరల్ కేటగిరీలో ఫీజు ఉంటుందో అందులో యాభై శాతం మేరకు మాత్రం ఉంటుంది, మిగతా యాభై శాతం మేరకు రాయితీ లభించింది. ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఒక ఆరు ఇన్స్టాల్మెంట్స్ అని ఉంటాయి వాయిదాలు. అందులో రెండు వాయిదాల సమయం దాటిపోయింది కాబట్టి మిగతా ఈ సంవత్సరంలో కేవలం వాళ్ళు ఆ ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీజు అయితే ఉందో నోటిఫై చేశామో వాటిలో కేవలం నాలుగు వా నాలుగు కంతుల మేరకు మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. నెక్స్ట్ సంవత్సరం మాత్రం పది శాతం చొప్పున హెచ్చుతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ మీద పది శాతంతో నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు పే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా గీత కులాలకు ఏవైతే కేటాయించినటువంటి షాపులను మేము ఈరోజు మా పై అధికారులు మరియు మీడియా మరియు అందరి సహకారంతో వీటిని దిగ్విజయంగా పూర్తి చేసినట్టుగా మేము భావిస్తున్నాము. Thank you very much.
ఈరోజు జరిగినటువంటి వైన్ షాప్ లక్కీ డ్రాలో నా పేరు అదృష్టం వరించడం చాలా ఆనందంగా ఉంది. మాకు ఈ కార్యక్రమంలో ముందుకు పోవడానికి నా సోదరులు అయితేనేమి, మిత్రులు అయితేనేమి, చాలామంది ఒకసారి మన అదృష్టం ఎలా ఉందో పరీక్షిద్దామని చెప్పడము, మేము దాని విధంగానే అదే విధంగా ముందుకు రావడం జరిగింది. ఈరోజు నా టోకెన్ నెంబర్ టూ కింద నాకు ఈ వైన్ షాప్ తగలడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. Thank you, thank you so much.
నా పేరు మదన్ గోపాల్ అండి. మాది పత్తికొండ నియోజకవర్గము, మద్దికెర మండలంలో నాకు షాప్ వచ్చిందండి, గజెట్ నెంబర్ సెవెన్. చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటివి ఇంకా ముందు ముందు కూడా ప్రభుత్వం ఇంకా ప్రోత్సహిస్తుందని, మా కులస్తులకి ఇది ఈ విధంగానే కాకోకుండా పక్క రాష్ట్రం కర్ణాటకలో శాశ్వతంగా లైసెన్స్ ఏ విధంగా అయితే ఇచ్చి మా కులస్తుని ప్రోత్సహిస్తున్నారో అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఆ ఆ పద్ధతిలో తీసుకెళ్తారేమో అని మేము ఆశిస్తున్నాము. మా కులస్తులకు కూడా అదే ఆశతో ఉన్నారు చాలా మంది. ఈ లాటరీ సిస్టమ్ కాకోకుండా శాశ్వతంగా మాకు లైసెన్స్ ఇచ్చి మా కులస్తుని ప్రోత్సహించి మా కుల వృత్తిని కూడా ఇంకా మా గొప్పగా మేము కుల వృత్తిని చేసుకుంటున్నాము అని చెప్పుకొని చాటుకునే విధంగా మమ్మల్ని ముందుకు తీసుకురావాలని కోసం మేము అందరికి కోరుకుంటున్నాము. అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
నా పేరు ఈ ఉదయ్ గౌడ్ అండి. మాకు వచ్చేసి కోస్గి షాప్ జరిగింది తగిలింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడు గారికి బిగ్ thanks. ఎందుకంటే ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా ఆ, కలుగీత కార్మికుల్ని కానీ, ఈడిగ సంఘాన్ని కానీ, ఈడ కులస్తులు కానీ ఎవరు గుర్తించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం గుర్తించారు. రిజర్వేషన్ అనేది ఒక కేటాయించినారు. దీనివల్ల ఫైనాన్షియల్గా ఈడిగ ఈడిగ కులం అనేది పైకి రావడానికి ఉంటుంది. సో ఇది ఎప్పుడు ఇలానే కొనసాగించాలని మేము ఆశిస్తున్నాం. దీనికి చాలా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఫైనాన్షియల్గా స్టేబుల్ అవడానికి ఒక పెద్ద బిగ్ స్కోప్ అండి మాకు ఇది. అదండి.